హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇవాళ విషయం ఏంటంటే, ఇలాంటి వీడియో అసలు ఇలాంటిది చెప్తానని నేనైతే ఎప్పుడు లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఏమైంది అంటే, ఇలాంటిది ఒక రోజు వస్తుంది, ఇలాంటిది వీడియో చేయాలి, నా సబ్స్క్రైబర్స్కి చెప్తాను, ఇలాంటి చెడు న్యూస్ చెప్తాను అని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. Sorry for the all my 4000 subscribers, please నన్ను అర్థం చేసుకోండి. ఏమైందంటే, మీ అందరూ తెలుసు కదా, నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారో అంతమందికి 4000+ ఉన్నారనమాట నా యూట్యూబ్ ఫ్యామిలీ. మీ అందరికీ నేను సారీ చెప్తున్నాను. ఏమైందంటే, నా ఛానల్ని ఎవరో హ్యాక్ చేశారనమాట. 4000+ ఉన్నారనమాట నా ఫ్యామిలీ మొత్తం. సో నేనైతే 1 ఇయర్ నుంచి కష్టపడ్డాను అనమాట, కష్టపడ్డాను. బట్ కానీ ఫలితం లేకుండా పోయిందనమాట. అది ఎవరు చేశారో ఎందుకు చేశారో నాకైతే తెలియదు. నేనైతే ఎవరికి ఏ అపకారం చేయలేదు ఫ్రెండ్స్. నేనైతే నా వీడియోలు నేను చేసుకుంటూ పోతాను అంతవరకే. కానీ నేను ఎవరికి ఏ బ్యాడ్ కామెంట్స్ కానీ ఏది కూడా నాకైతే నెగిటివ్గా నెస్ అనేది లేదు నాకు. మరి కావాలని చేశారో మరి లేదంటే తెలియక చేశారో నాకైతే తెలియదు. నా ఛానల్ని అయితే హ్యాక్ చేశారనమాట. నేను 3 డేస్ నుంచి చాలా అంటే చాలా సఫర్ అయిపోతున్నాను అనమాట. ఏంటో అసలు అంత ఒక్కొక్కసారి అనిపిస్తుంది మైండ్లో, అదేముందిలే మళ్ళీ పెట్టుకోవచ్చు అనిపిస్తుంది. కానీ నా యూట్యూబ్ ఫ్యామిలీ 4000+ అనమాట. వాళ్ళు నా మీద ఉంచుకొని నమ్మకంతో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు. కానీ అదంతా వేస్ట్ అయిపోయింది. అదొక్కటే నా ఫ్యామిలీకి నేనేం చెప్పాలి, ఏ ఛానల్ ద్వారా నేను వాళ్ళకి సారీ చెప్పుకోవాలి, ఎలా వాళ్ళకి నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనేది నాకైతే అసలు అర్థం కావట్లేదు. మా వారు కూడా చాలా బాధపడుతున్నాడు అనమాట, మా హస్బెండ్ కూడా అయితే. అసలు ఏమైంది ఏంటంటే, మొన్న మార్నింగ్ అనమాట, నిన్నగాక మొన్న, అంటే ఈరోజు సోమవారం కదా, శనివారం మార్నింగ్ అనమాట. శనివారం కాదు శుక్రవారం అనమాట. శుక్రవారం మార్నింగ్ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఒక 5 మినిట్స్కి ఇంకొక వీడియో అప్లోడ్ చేద్దామని మొబైల్ తీసుకున్న తర్వాత ఏమైందంటే, అసలు సడన్గా యూట్యూబ్ ఆన్ చేసి యూట్యూబ్ ఆన్ అవ్వట్లేదు. సైన్ ఇన్ your account అని వస్తుంది. అదేంటి సైన్ ఇన్ రావటం ఏంది, రోజు మామూలుగా వస్తుంది కదా అని చెప్పేసి నేనే చాలా టెన్షన్ పడ్డాను. ఆ సెట్టింగ్ అంతా చూశాడు మా హస్బెండ్ కూడా చూశాడు అనమాట. చూస్తే మాకేం అర్థం కాలేదు. సైన్ ఇన్ అని వస్తుంది, పాస్వర్డ్ కొట్టాము, ఛానల్ నేమ్ కొట్టాము, యూజర్ ఐడి అన్నీ యూజ్ చేసాము, అయినా కానీ sign in there was problem అని ఏదో వస్తుంది, సంథింగ్ మెసేజ్ అయితే వస్తుంది అనమాట.
ఇంకా ఆ రోజంతా మా హస్బెండ్ నేను అసలు ఎంత ట్రై చేసినా అయితే వల్ల కాలేదు, రాలేదు. ఇంక సో నేను ఏడుస్తున్నాను అనమాట, నా ఛానల్కి ఏమైంది, నా 4000 ఫ్యామిలీ ఉన్నారు, నా మీద నమ్మకంతో నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫాలో అవుతున్నారు అని చెప్పేసి చాలా అయితే చాలా ఏడ్చాను అనమాట. అసలు ఆ రోజంతా నేను అన్నం కూడా తినలేదు, అంత ఏడ్చాను. ఇంకా నా బాధ చూడలేక మా హస్బెండ్ ఏంటంటే నెట్ సెంటర్ తీసుకెళ్లారు, మొబైల్ షాప్ తీసుకెళ్ళి చూపించారనమాట. చూపిస్తే ఏమొస్తుందంటే షాకింగ్ న్యూస్, అక్కడ నా ఐడి మీద సేమ్ నా ఐడి మీద నా ఛానల్ని ఎవరో హ్యాక్ చేశారు, వాళ్ళు యూస్ చేస్తున్నారనమాట నా ఐడిని. అది వాళ్ళ నేమ్ అనేది, వాళ్ళ అడ్రస్ కానీ వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ ఏమి చూపించట్లేదు. కాకపోతే ఎవరైతే యూస్ చేస్తున్నారో వాళ్ళ మొబైల్ మోడల్ అయితే చూపిస్తుంది అనమాట. అది మొబైల్ మోడల్ ఏంటంటే Realme 10 అంట. Realme 10 అనే మొబైల్ మోడల్ గల మొబైల్ వాళ్ళు నా ఐడిని వాళ్ళు హ్యాక్ చేసుకొని వాళ్ళు యూస్ చేసుకుంటున్నారు. సో చాలా పాపం కదండి ఇది. నేను ఇంత కష్టపడ్డాను కదా, నేను ఎవరికి ఏమి చేశానండి చెప్పండి? నేను ఎవరికైనా బ్యాడ్ కామెంట్స్ చేశానా? నేను ఎవరికి ఏ బ్యాడ్ కామెంట్స్ చేయలేదు కదా. నాకు అసలు ఏ బ్యాడ్ కామెంట్స్ కూడా లేవు నా ఛానల్కి. నా ఛానల్ చాలా తక్కువ కామెంట్స్ వస్తాయి, వచ్చినా కూడా మంచిగా రెస్పాండ్ అవుతారు, సిస్టర్ అని, అమ్మ అని. నాకు ఎంత మర్యాద ఇస్తారు, ఎంత రెస్పెక్ట్గా మాట్లాడతారు నన్ను. అలాంటి వాళ్ళకి నేను thank you sister, thank you అమ్మ, thank you ఇదే చెప్పేది నేను. అసలు నాకు ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ లేవు, నా దాంట్లో ఏ రిమార్కు లేదు. మరి కావాలని చేశారు, ఎలా చేశారు నాకైతే తెలియదు. నాకైతే అసలు నా బాధ చెప్పుకోలేకపోతున్నా నేను. మా హస్బెండ్ ఏమో వస్తుందిలే 3 డేస్ ఆగు. అక్కడ ఏం చెప్పారంటే సెంటర్ దగ్గర, నెట్ సెంటర్ దగ్గర ఈ ఐడి మీద వాళ్ళు యూస్ చేస్తున్నారు కదా, సో వాళ్ళు అక్కడ ఆపేస్తేనే మీ ఛానల్ మీకు వస్తుంది అని చెప్తున్నారు. ప్లీజ్ బ్రదర్, ఇప్పుడు కూడా మీరు ఎవరో కూడా నాకు తెలియదు, నేను మిమ్మల్ని తిట్టట్లేదు, నేను మిమ్మల్ని ఏమి అనను కూడా అనట్లేదు. దయచేసి ఒక ఆడపిల్ల కష్టాన్ని గుర్తించండి. నేను ఎంత కష్టపడితే నాకు ఆ 4000 నా ఫ్యామిలీ దొరికారో మీరు ఆలోచించండి. సో ప్లీజ్ బ్రదర్, నేను ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని వార్నింగ్ ఇవ్వట్లేదు, నేను తిట్టట్లేదు, నేను రిక్వెస్ట్గానే అడుగుతున్నా. ప్లీజ్ నా ఛానల్ని నాకు వదిలేసేయండి బ్రదర్. నేను చాలా సఫర్ అవుతున్నా. నేను సఫర్ అవడం వల్ల నా హస్బెండ్ కూడా సఫర్ అయిపోతున్నారు అనమాట. సో దయచేసి అర్థం చేసుకోండి. ఒక ఆడపిల్ల ఇంత కష్టపడి ఛానల్ క్రియేట్ చేసుకొని యూట్యూబర్గా సెటిల్ అవ్వాలని నేను ఎంతో డ్రీమ్స్ కనగలన్నాను. 5000 అవగానే నా ఫ్యామిలీని కేక్ కట్ చేయాలి, వీడియో తీయాలి, నా ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలి ఆ వీడియో అనుకున్నా నేను. కానీ మీరు ఇంతలోనే ఇలా చేసి నన్ను బాధ పెట్టేశారు. అసలు 3 డేస్ నుంచి నేను మనిషిని అవ్వట్లేదు. 2 o'clockకి 3 o'clockకి మా హస్బెండ్ వచ్చి బతిమలాడితే తింటున్నా నేను. ఏమో తెలియదు, ఒక్కొక్కసారి ఏమో నాకు నేనే చెప్పుకుంటున్నా ఏమైందిలే ఇంకొక ఛానల్ పెట్టుకోవచ్చు అని, ఒక్కొక్కసారి అది తీసుకోలేకపోతున్నా నేను పాజిటివ్గా. సో ప్లీజ్ బ్రదర్, మీరు ఎవరైనా కానీ అది నా ఛానల్ నాకు వదిలేస్తారని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నా 4000 ఫ్యామిలీకి నేను ఒకటే చెప్తున్నాను, సారీ, మీరు నా మీద నమ్మకంతో నన్ను ఫాలో చేశారు, కానీ నా ఛానల్ లాస్ట్కి ఇలా హ్యాక్ చేశారు.
నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి 4000కి నేను మరొకసారి మీ అందరికీ సారీ చెప్పుకుంటున్నాను. ఇప్పుడు కొత్త ఛానల్ ఒకటి క్రియేట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అది రాజస్థాన్లో ఆంధ్ర అమ్మాయి అని క్రియేట్ చేసుకున్న ఈ ఛానల్ క్రియేట్ చేశాను. దయచేసి నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నన్ను పాత ఛానల్లో ఎలా అయితే ఆదరించి నన్ను ఫాలో చేశారో అలాగే ఈ ఛానల్లో కూడా నన్ను ఫాలో చేస్తారు, నన్ను ఇంకా మీరు మీ సపోర్ట్ ఇస్తారు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నా 4000 ఫ్యామిలీ నాకు మళ్ళీ రిటర్న్ త్వరగా వస్తారు, నాకు రీచ్ అవుతారు అని నేనైతే ఆశిస్తున్నాను. దయచేసి బ్రదర్, ఎవరైతే నాకు తెలియదు కానీ మీ నేమ్ తెలియదు, మీ అడ్రస్ తెలియదు, నాకు ఏం తెలియదు, ప్లీజ్ బ్రదర్, ఇది తప్పు పని బ్రదర్, ఒక్కటి ఆలోచించుకోండి. ఒక ఆడపిల్ల కష్టపడింది బ్రదర్, 1400 వీడియోస్ చేశాను నేను, 1400 వీడియోస్, నా 1 ఇయర్ కష్టం అది. మీరు నా కష్టాన్ని గుర్తించైనా సరే నా ఛానల్ నాకు వదిలేయండి బ్రదర్ ప్లీజ్. నా ఐడిని యూజ్ చేయడం మానేయండి please. Don't use me my ID please brother. నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను మిమ్మల్ని, నేనేం తిట్టట్లేదు. మీరు అలా చేసినందుకు నేనేం తిట్టట్లా, అది ఇంకొకళ్ళు అయితే తిట్టేవాళ్ళు. మా హస్బెండ్ స్టేషన్ అది ఇది అని అన్నా కూడా నేను వద్దు అని చెప్పా. వద్దు వదిలేస్తారు, వాళ్ళే వదిలేస్తారు, నాకు నమ్మకం ఉంది అని చెప్పాను. అదే నమ్మకంతో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాను బ్రదర్, ప్లీజ్ ప్లీజ్ బ్రదర్, నా ఛానల్ నాకు ఇచ్చేసేయండి రిటర్న్, ఓకేనా? మరొకసారి నా 4000 ఫ్యామిలీకి నేను సారీ చెప్పుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్లో కూడా త్వరగా రీచ్ అయ్యి నా ఫ్యామిలీ నాకు గేదర్ అయ్యిద్దని చెప్పి మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయని చెప్పి కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?